Hi, good morning. ఈరోజు ఏం చేస్తున్నా అంటే రాగి రాగి ముద్ద చేస్తున్నాను. అయితే ఫస్ట్ మనము ఫస్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక గిన్నెలో అయితే నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్కి వన్ వన్ గ్లాస్ ఆఫ్ పిండి సరిపోతుంది. ఆ పిండిలో నేను ఏం పిండి వేస్తున్నా అంటే రాగి పిండి అండ్ జొన్న పిండి రెండు కలిపి వేస్తున్నాను. సో చాలామంది రైస్ అంటే బియ్యం పిండి వేసుకుంటారు, బట్ నాకు ఇష్టం లేదు. సో నేనైతే ఇలా చేయబోతున్నాను. సో దీన్ని బాగా కలిపేయాలి, బాగా ఉండ లేకుండా కలిపేయాలి. యాక్చువల్లీ ఇలా చేయకుండా మనం జస్ట్ వాటర్లో బాగా నార్మల్గా కూల్ వాటర్లో కూడా వేసేసి మనం పొయ్యి మీద పెట్టేసి ఇలాగే కలపవచ్చు. సో బాగా ఇది చల్లగా అయిపోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత మనము కొంచెం నెయ్యి వేసేసి బాగా కలిపేయాలి. సో నెయ్యి వేస్తే ఎందుకనంటే కొంచెం ముద్ద ముద్దలాగా తొందరగా అయిపోతుంది. నెయ్యి మన చేతి నెయ్యి చేతితోని కలుపుతూ ఉంటే. సో మనమైతే ఫస్ట్ అయితే ఉండలు ప్రిపేర్ చేసేద్దాం, ఉండ లేకుండా చూసేసి కలిపేద్దాము. సో లాస్ట్కి అయితే ఇక ఇలా వచ్చేసింది మనకి, ఇలా క్వాంటిటీ రావాలన్నమాట. సో ఇలా లడ్డులాగా చూసారా ఎంత బాగుంది చూసారా. చేతిలో చూడగానే మనకి ఒక పిండి మాదిరి, మన గోధుమ పిండి మాదిరి మనకి ఇలా రావాలి. సో నిజంగా నీట్గా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇంత బాగా వస్తుంది అని అనుకోలేదు. సో మీరు కూడా ఇట్లాగే చేయండి, ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. చాలా ఈజీ రెసిపీ ఇది. సో అయితే దీని మీద కొంచెం నేను ఇంట్లో చేసుకున్న పప్పుచారు ఉండే, సో పప్పుచారుతో అయితే చేసేసుకో పప్పుచారుతో తినేద్దామనేసి పెట్టేసుకుంటున్నాను.
ఏ ఓ సాంబార్ యాదికా సోది కరోచి.
అయితే దీంట్లో ఏంటంటే కొంచెం బియ్యం పిండి కాకుండా జొన్న పిండి యాడ్ చేయండి. హెల్త్ వైజ్గా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you for watching. Bye bye.